Audio Jungle. Audio Jungle.
కరాటే బెల్ట్ గ్రేడింగ్ టెస్ట్లో ఉమ్మడి జిల్లా విద్యార్థుల ప్రతిభ. విద్యార్థులను అభినందించి బెల్ట్ సర్టిఫికెట్లు అందించిన వనపర్తి జిల్లా వైస్ చైర్మన్ వామన్ గౌడ్. కొత్తకోట పట్టణంలోని బాలికల ఉన్నత పాఠశాల ఆవరణలో నిర్వహించినటువంటి Gods and Warriors Shotokan karate academy ఆధ్వర్యంలో క్లబ్ ఫౌండర్ అబ్దుల్ నబీ వారి సారథ్యంలో నిర్వహించినటువంటి ఉమ్మడి జిల్లా కరాటే బెల్ట్ గ్రేడింగ్ టెస్ట్ ఈ పోటీలలో కొత్తకోట, గద్వాల్, మహబూబ్ నగర్ చెందినటువంటి విద్యార్థిని విద్యార్థులు పాల్గొని ప్రతిభ కనబరిచారు. వీరందరూ కూడా basic punches, basic kicks, cuts, kick lifting మరెన్నో విభాగాలలో ప్రతిభ కనబరిచి విద్యార్థులకు సర్టిఫికెట్లు అందించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా వనపర్తి జిల్లా జెడ్పీ వైస్ చైర్మన్ వామన్ గౌడ్, మాజీ సిడబ్ల్యూసి చైర్మన్ జగన్ రెడ్డి, శ్రీనివాసులు పాల్గొని విద్యార్థులకు సర్టిఫికేట్స్, డేట్స్ అందించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రత్యేకంగా బాలికలకు కరాటేలో ఎంతో ముఖ్యమని, ప్రస్తుత సమాజంలో అమ్మాయిలకు కరాటే చాలా అవసరమని, అమ్మాయిల్ని ప్రోత్సహిస్తున్న వారి తల్లిదండ్రులకు వారి ప్రత్యేకంగా అభినందించారు. అబ్బాయిలకు సమానంగా అమ్మాయిలను ప్రోత్సహిస్తున్నందుకు వారిని ప్రత్యేకంగా అభినందించారు. మరియు కరాటే ఒలింపిక్స్లో స్థానం దక్కింది కాబట్టి ఇప్పుడు మంచి గుర్తింపు ఉందని, స్పోర్ట్స్ కోటాలో ప్రభుత్వ ఉద్యోగాలు మరియు పై చదువులకు ఎంతో ఉపయోగపడుతుందని తెలియజేశారు. Karate, kick boxing, boxing best, wrestling మరెన్నో విభాగాలలో శిక్షణ ఇస్తున్నామని, శిక్షణ తీసుకున్నటువంటి విద్యార్థులు రాష్ట్ర, జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో ఎన్నో పథకాలు సాధిస్తున్నారని వారు తెలియజేశారు. బెల్ట్ సాధించిన విద్యార్థులు: yellow belt K Saranya, B Sangeet, Keshavardhan, B Sumasri, B Swarnajit, T Sasipriya, maroon belt Alfiya Tasleem, brown belt Ambareesh, M Kharendernath. ఈ కార్యక్రమంలో senior karate master M A Iftikhar, Srinivasulu, Shekhar Yadav, Praveen Yadav, Anitha, Raghavender, Imtiaz, Jayasimha, Chandu, Manjunath పాల్గొన్నారు.
Audio Jungle.
Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.